అల్పమేధసః బుద్ధిహీనుడైన, యస్య పురుషస్య ఏ మనిషి, గృహే ఇంట్లో, బ్రాహ్మణః పవిత్రుడు, అనశ్నన్ నిరాహారి అయి, వసతి నివసిస్తూ నివసిస్తాడో, ఆశాహ ఆశలు, ప్రతీక్షేహే ఆకాంక్షలు, సంగతం పుణ్యఫలం, సూనృతాం మధుర భాషణ ఫలం, ఇష్టాపూర్తే యాగఫలం, సత్కర్మల ఫలం, సర్వాన్ సమస్తము, పుత్ర పశూంచ పుత్ర సంపద పశు సంపద, ఏతత్ అన్నిటినీ వృజిక్తే వృజింక్తే నశింపచేస్తాడు. సో ఎక్కడైతే బ్రాహ్మణుని దుఃఖింపజేస్తాడో దుఃఖింపచేస్తారో అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పుత్ర సంపద, పశు సంపద, ధన సంపద, పుణ్య సంపద, యోగ సంపద, తపస్సంపద, యాగ సంపద మొత్తము కూడా నశించిపోతాయి అని చెప్పి ఈ మంత్రం మనకి చెప్తోంది. అంటే ఈ మంత్రము మనము ఎప్పుడు కూడా బ్రాహ్మణులని ఏ విధంగా బాధించరాదు, ఏ విధంగా వారిని మనసుకి దుఃఖము కలిగింపచేయరాదని చెప్పి ఇది ముఖ్యంగా బ్రాహ్మణులు బ్రహ్మజ్ఞాన సంపన్నులు, సత్యవంతులు, సత్యనిష్టాపరులు, సాత్విక శక్తి కలిగిన వారిని మనం ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదని ఇది చెప్తున్నది. సో ఈ మంత్రం పూర్తిగా మనం అర్థం చేసుకున్న తర్వాత యముడు ఇంకా ఈ మాట అంటాడనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, ఇంకా ఇంకొక మాట కూడా అంటాడు యమధర్మరాజు. ఇది మీరు అనొచ్చు. ఈ మంత్రం ఏంటంటే తొమ్మిదో మంత్రానికి వచ్చాము ఇప్పుడు. తొమ్మిదో మంత్రంలో త్రిసో రాత్రిర్యదా చెప్పండి, త్రిసో రాత్రిర్యదా చెప్పండి, ర్యదా వాత్సీ గృహే మే నశ్నన్ బ్రహ్మన్నతిథి నమస్య నమస్తేస్తు బ్రహ్మన్ స్వస్తి మే అస్తు తస్మాత్ ప్రతిత్రీన్ వరాన్ వృణీష్వ. అప్పుడు యమధర్మరాజు ఈ బాలకుడితోటి, ఈ తొమ్మిదేళ్ల బాలకుడితోటి అంటాడు, ఓ ఆరాధనీయుడా, ఓ బాలకుడా, పూజింపదగనివాడా. చూడు యమధర్మరాజు వయసు ఎక్కడ, ఈ పిల్లవాడి వయసు ఎక్కడ, కానీ ఈ పిల్లవాడిని ఓ పూజింపదగనివాడా, ఆరాధ ఆరాధించవలసిన వాడివి నువ్వు. అతిథి అంటే నా ఇంటికి వచ్చినటువంటి ఓ దేవత, అతిథి, నమస్కరింపదగ్గ నువ్వు నీకు అందరము చేతులెత్తి నమస్కరించాలి. అటువంటి వాడివి నువ్వు నిరాహారిగా నా ఇంట్లో మూడు రాత్రులు గడిపావు. అంటే నిజంగా ఎంత కష్టమైనటువంటి విషయమో చూడండి. ఆ బా మూడు రోజులు ఒక అరగంట అన్నం లేట్ అయితేనే మనం ఎంత కష్టపడతామో, మూడు రాత్రులు నిద్రాహారాలు లేకుండా పిల్లవాడు అట్లా పడి ఉన్నాడు అక్కడ. సో ఓ అతిథి, నమస్కరింపదగ్గ నువ్వు నిరాహారిగా నా ఇంట్లో మూడు రాత్రిళ్ళు గడిపావు. పవిత్రుడైన ఓ బాలకుడా, ఆ దోషం నాకు వాటిల్లకుండా నాకు సుఖం శుభం కలుగగాక. అంటే తెలుసు అతనికి భయపడిపోతున్నాడు ఆల్రెడీ, ఆ దోషం నిన్ను అట్లా ఉంచినటువంటి దోషం నాకు తప్పకుండా అంటుతుంది సుమా, అట్లా అంటకుండా చేసే బాధ్యత నీదే సుమా, నీవే, శుభం కలుగగాక, నీకు నమస్కారము. నువ్వు మూడు రాత్రిళ్ళు గడిపినందున నా నుంచి మూడు వరాలు స్వీకరించు. అంటే మరి ఇప్పుడు ఇతనిని స్వాంతన పరచాలి కదా ఇప్పుడు, ఎందుకంటే అతను అగ్నిహోత్రుడిలాగా మండుతూ ఉన్నాడు అని చెప్పేసి మనకు మొదటే చెప్పి వైశ్వానరుడిలాగా ఉన్నాడు అతను. మూడు రాత్రుల నుంచి అంటే ఎవరు పట్టించుకోవట్లేదు ఏమిటి అనేటటువంటి దీంట్లో ఉన్నాడు ఆ పిల్లవాడంతా కూడా. సో అందుకని అతనికి ఫస్ట్ ఉపచారాలు చేసి, ఉపచారాలు అంటే కావలసినవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ బాలకుడు మెల్లగా నెమ్మదించిన తర్వాత ఈ మాటలు చెప్తూ మొట్టమొదట ఏం చెప్పాడు, ఎవరైతే బ్రాహ్మణులని కష్టపెడతారో వాళ్ళ యొక్క తపఫలము, వాళ్ళ యొక్క సంతానము, వాళ్ళ యొక్క పుణ్యఫలము, వాళ్ళ యొక్క యాగఫలము అంతా కూడా నశించిపోతాయి అయ్యా. నీవు నా నా ఇంట్లో మూడు రాత్రుల నుంచి నిరాహారిగా ఉన్నందువలన నాకు దోషం ఖచ్చితంగా వాటిల్లుతుంది, కానీ ఆ దోషం రానియకుండా నాకు ఆ నీ యొక్క శాపం తగలకుండా నన్ను నువ్వు రక్షించాలి కాక, ఆ రక్షించాలి నువ్వు కాబ రక్షించి నేను నీకు నీ నిన్ను ఇంత బాధ నాకు తెలియక నిన్ను బాధ పెట్టినందుకు గాను నీకు మూడు వరాలు ఇస్తాను కోరుకోమని చెప్పి ఆ బాలకుడికి చెప్తాడనమాట. దీనికి ప్రతిపదార్థం కూడా ఒకసారి చూసి మళ్ళీ నెక్స్ట్ మంత్రానికి వెళదాం. ఇది కథ కాబట్టి ఇట్లా నడుస్తూనే ఉంటుంది. బ్రహ్మన్, బ్రహ్మన్ అంటే ఓ ఆరాధనీయుడా, ఓ బ్రాహ్మణుడా, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి బాలకుడా. అతిథి, అతిథి అంటే అతిథి దేవో భవ, ఓ దేవత దేవత స్వరూపమైనటువంటి ఓ బాలకుడా. నమస్య నమస్కరింపదగ్గ, నీకు నమస్కరింప నమస్కరించాలి. త్రిసహ రాత్రి మూడు రాత్రులు, అనశ్నన్ అంటే భోజనము లేకుండా నిరాహారిగా, మే నీవు నా నా యొక్క గృహే ఇంట్లో, యత్ అవాత్సీహి ఏ కారణంగా నివసించావో, బ్రహ్మన్ ఓ పవిత్రుడైన బాలుడా, తస్మాత్ అందువలన మే నాకు స్వస్తి శుభం అస్తు ఉండుగాక, తే నీకు నమః అస్తు నమస్కారం. ప్రతి అందుకోసం త్రీ మూడు వరాలను వృణీష్వ కోరుకో. నువ్వు ఈ మూడు రాత్రులు నిరాహారిగా నా దగ్గర పడి ఉన్నందుకు గాను ఆ ఆ దోషము నాకు అండు అంటకుండా ఉండుట ఉండ ఉండటానికి గాను నేను నీకు మూడు వరాలు ఇస్తాను, దయచేసి వాటిని తీసుకో అని చెప్పి చెప్పాడు.